భారత అంతరిక్ష కార్యక్రమానికి నేడు ఒక చిరస్మరణీయమైన రోజు. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ (ISRO) తన శక్తివంతమైన రాకెట్, లాంచ్ వెహికల్ మార్క్-3 LVM3-M5 ద్వారా తన అతిపెద్ద కమ్యూనికేషన్ ఉపగ్రహం CMS-03 GSAT-7Rను ప్రయోగించడానికి సిద్ధంగా ఉంది. ఈ మిషన్ భారతదేశం యొక్క సాంకేతిక స్వావలంబన దిశగా ఒక గొప్ప ముందడుగు. 4,400 కిలోగ్రాముల బరువున్న ఉపగ్రహాన్ని భారతీయ గడ్డ నుండి జియోసింక్రోనస్ ట్రాన్స్ఫర్ ఆర్బిట్లోకి ప్రయోగించడం ఇదే మొదటిసారి. బాహుబలిగా పిలవబడే 43.5 మీటర్ల ఎత్తైన LVM3 rocket చారిత్రాత్మక Chandrayaan-3 మిషన్ను చంద్రునిపైకి చేర్చింది. ఈ రాకెట్ నేడు నవంబర్ 2, 2025న సాయంత్రం 5 గంటల 26 నిమిషాలకు Sriharikota లోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుండి నింగిలోకి దూసుకెళ్లుతుంది. ఈ విజయం తన పెద్ద కమ్యూనికేషన్ ఉపగ్రహాల ప్రయోగం కోసం విదేశీ ప్రయోగ వాహనాలైన ఏరియన్ స్పేస్ వంటి వాటిపై భారతదేశం ఆధారపడటాన్ని పూర్తిగా తొలగిస్తుంది. CMS-03 అనేది సి, ఎక్స్టెండెడ్ సి మరియు కు బ్యాండ్ల ట్రాన్స్పాండర్లతో కూడిన మల్టీబ్యాండ్ కమ్యూనికేషన్ పవర్ హౌస్. దేశంలోని కమ్యూనికేషన్ మౌలిక సదుపాయాలను గణనీయంగా మెరుగుపరచడం, భారత ప్రధాన భూభాగం మరియు చుట్టుపక్కల సముద్ర ప్రాంతాలలో డిజిటల్ సేవలకు మెరుగైన కనెక్టివిటీని అందించడం దీని ప్రధాన లక్ష్యం. రక్షణకు వ్యూహాత్మక ప్రాముఖ్యత. ఈ ఉపగ్రహం కాలం చెల్లాడిన GSAT-7 Rukmini స్థానంలోకి వస్తున్నందున భారత నావికాదళానికి ఇది తదుపరి ఆసెట్. హిందూ మహాసముద్ర ప్రాంతంలో పనిచేస్తున్న నావికాదళ నౌకలు, జలాంతర్గాములు మరియు విమానాలకు ఇది సురక్షితమైన రియల్ టైమ్ కమ్యూనికేషన్ బ్యాక్బోన్గా పనిచేస్తుంది. ఈ విస్తరణ భారతదేశం యొక్క సముద్ర డొమైన్ అవగాహన మరియు నెట్వర్క్ కేంద్రీకృత యుద్ధ సామర్థ్యాలను మెరుగుపరుస్తూ జాతీయ భద్రతను పటిష్టం చేస్తుంది. ఈ ప్రయోగం LVM3 system యొక్క విశ్వసనీయతను కూడా ధృవీకరిస్తోంది. ఇది భారతదేశం యొక్క ప్రతిష్టాత్మక సిబ్బందితో కూడిన అంతరిక్ష మిషన్ Gaganyaan కు ఎంపిక చేయబడిన వేదిక. 4,400 కిలోగ్రాముల పేలోడ్తో కూడిన LVM3-M5 విజయవంతమైన విమానం మానవ అంతరిక్షయాత్ర కార్యక్రమానికి మద్దతునిచ్చే కీలక సాంకేతిక ప్రదర్శన. ఈ చారిత్రాత్మక ప్రయోగం యొక్క ప్రత్యక్ష ప్రసారాన్ని చూడటం మర్చిపోవద్దు.